స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని VVIT యాజమాన్యం విద్యార్థులు నిర్వహిస్తున్న 14వ దర్గా టు దుర్గా Walkathon కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. గుంటూరు జీటీ రోడ్డులో హజరత్ కాళేశ మస్తాన్ దర్గా నుంచి కాలినడకన విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానం వరకు Walkathon నిర్వహిస్తున్నారు. 13 ఏళ్లుగా విద్యార్థులు 32 కిలోమీటర్ల Walkathon చేస్తున్నట్లు తెలిపారు.
3 కిలోమీటర్లు అనేది చిన్న, అంటే తక్కువ దూరం కాదు. అమ్మాయిలేమని కాలేజీ పిల్లలు మామూలుగా బస్ స్టాప్లకే నడవలేరా అనుకో, పేరెంట్స్ డ్రాప్ చేసే పరిస్థితి ఉన్నప్పుడు ఇంత దూరం నడవగలని వాళ్ళు అనుకునేది కాదు. కానీ గట్టిగా మనం కోరుకుంటే ఏదైనా చేయగలం అనే నమ్మకానికి కూడా ఇది ఉపయోగపడతా ఉంది.
అంటే ఈరోజు స్వామి వివేకానంద బర్త్ యానివర్సరీ కూడా జనవరి 12th, ఇది నేషనల్ యూత్ డే లాగా కూడా సెలబ్రేట్ చేస్తాము. అంటే కాలేజెస్ అనేది అంటే ఓన్లీ స్టడీ బేస్డ్ కాకుండా, ఫన్ బేస్డ్ కాకుండా ఈ దేశానికి కూడా ఏదో ఒక మెసేజ్ వెళ్ళాలనే ఉద్దేశంతో పాటు ఇలాంటి మీనింగ్ఫుల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేయడం అనేది చాలా ఒక మంచి నిర్ణయము. అది కూడా 13 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తూ ఈ 14వ సంవత్సరము ఇది చేయడం అనేది కూడా వెరీ ఇంపార్టెంట్.